Hello everyone, welcome to my channel. ఇప్పుడు నేను తెలంగాణ Style మురుకులు చేస్తున్నాను. ఎలా చేయాలో చూడండి. ఒక కేజీ బియ్యం పిండి తీసుకొని అందులో గుప్పెడు నువ్వులు, కొద్దిగా వాము నలిపేసుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనె ఒక టీ గ్లాస్ అంత వేడి వేడి నూనె తీసుకొని బాగా కాగబెట్టాలి. వేడి వేడి నూనె మాత్రమే వేయాలి. జాగ్రత్తగా పిండిలో వేసి గరిటెతో కలుపుకోవాలి. చేయి పెడితే కాలుతుంది. గరిటెతో మంచిగా జాగ్రత్తగా కలుపుకున్నాక రెండు చేతులతోని మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఇది రోట్లో నూరుకున్నది కాబట్టి నార నార ఉంటుంది కాబట్టి జల్లిలో వేసి ఇలా వాటర్ పోసి ఓన్లీ రసం మాత్రమే వేస్తున్నాను. మురుకులు ఒత్తుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా రసం వేస్తున్నాను. దాంట్లోంచి వచ్చే పిప్పి తీసేయాలి. మంచిగా రెండు చేతులతో రబ్ చేస్తూ మంచిగా పిండి కలపాలి.
మంచిగా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసుకొని పిండి మెత్తగా అవ్వద్దు, గట్టిగానే కలుపుకోవాలి. ఇక్కడ నేను వేడి నీళ్ళు వేయట్లేదు, నార్మల్ వాటరే వేసి కలుపుతున్నాను. మంచిగా కలుపుకున్నాక పిండిలో నుంచి కొంచెం ముద్ద తీసుకొని చేతి తడి చేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మురుకులు ఒత్తే గుట్టంలో వేసుకొని ఒక కవర్ పైన మురుకులు ఒత్తుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడయ్యాక ఒత్తుకున్న మురుకులను అందులో ఒక్కొక్కటి వేసి మంచిగా కాల్చుకోవాలి. కాల్ కాల్చుకున్న మురుకులను చూపిస్తున్నాను చూడండి. మంచిగా క్రిస్పీగా గుల్లగా వచ్చాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.